March ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున shivaratri రానుంది. మహాశివరాత్రి అనేది చాలా పవిత్రమైనటువంటిది. మహాశివరాత్రి రోజు ఒకే ఒక్క పాల చుక్కతో ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. పాలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి, అందులోనూ పరమశివునికి చాలా ఇష్టమైనటువంటివి కూడా. palatho మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలిస్తాయి. అందులోనూ శుక్రవారంతో shivaratri కలిసి వస్తుంది కాబట్టి palatho ఇలా చేయండి. పాలు అనేవి చాలా స్వచ్ఛమైనటువంటివి. శుక్రవారం రోజు సహజంగానే palatho చేసిన పదార్థాలు కానీ లేదా పాలను కానీ తాగడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. అందులోనూ మహాశివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది. shivaratri అంటే అంటేనే భారతీయులకి ఎంతో గొప్ప పండగతో సమానమైనటువంటిది. భారతదేశంలో ఘనంగా, అత్యంత అద్భుతంగా, అందంగా జరుపుకునే పండగల్లో shivaratri కూడా ఒకటి. shivaratri రోజే పరమశివుని కళ్యాణం జరిగింది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే shivaratri రోజున ఎవరైతే శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి రోజంతా ఉపవాసం జాగరణ పాటించి మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందులోనూ ఈ shivaratri అనేది శుక్రవారంతో కలిసి రానుంది. shivaratri రోజున కేవలం కొన్ని పాల చుక్కలతో ఈ చిన్న పరిహారం చేయండి. పాలు అంటే పరమశివునికి చాలా ఇష్టం. ఇక ఆవు పాలు అంటే మరీ ఇష్టం. అలానే shivaratri లోపు కానీ shivaratri రోజు కానీ ఈ ఈ కళల్లో ఏ ఒక్క కళ మీకు పడినా సరే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం, పరమశివుని అనుగ్రహం పూర్తిగా మీపై ఉంది అని గ్రహించుకోవాలి. అయితే shivaratri లోపు గనక ఎక్కువగా కష్టాల్లో ఉండేవారైనా, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారైనా ఎప్పుడెప్పుడో పరమశివుని అనుగ్రహం కలుగుతుందా, ఆ ముక్కంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందా, ఆ మూడు కన్నుల వారికి మన యొక్క కష్టం ఎప్పుడు తెలుస్తుందా, ఆ కష్టం నుండి విముక్తి ఎప్పుడు పొందుతామా అని ఎదురు చూసేవారు shivaratri లోపు ఈ కలలు వచ్చినా లేదా shivaratri రోజు ఈ కలలు వచ్చినా మీ జన్మ ధన్యమైపోతుంది. పరమశివుని అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారు అని గ్రహించుకోవాలి. అయితే ఆ కలల్లో మొట్టమొదటిది మీ కలలో రుద్రాక్ష కనిపించిన లేదా శివలింగానికి రుద్రాక్షలతో అభిషేకం చేసినా సరే ఇక మీ యొక్క జన్మ అనేది ధన్యమైపోయింది అని గ్రహించుకోవాలి. అదేవిధంగా ఒక్క రుద్రాక్షతో అయినా సరే శివుణ్ణి పూజించినట్టు కల వస్తే ఇక మీ పంట పండినట్లే. సహజంగా పరమశివునికి రుద్రాక్ష అంటే చాలా ఇష్టం. రుద్రాక్షతో shivaratri రోజు పూజించిన, ఒక్క రుద్రాక్షను పరమశివునికి సమర్పించిన, ఒక్క బిల్వదళాన్ని సమర్పించిన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలాంటిది ఇక shivaratri లోపు కానీ shivaratri రోజు కానీ కలలో రుద్రాక్ష కనిపించిన ఆ రుద్రాక్షతోని శివుణ్ణి పూజించినట్లు కనిపించినా లేదా ఆ రుద్రాక్ష శివునికి సమర్పించినట్లు కనిపించినా మొత్తానికి ఏ విధంగా రుద్రాక్ష కనిపించినా చాలా మంచిది. అలానే shivaratri లోపు కానీ shivaratri రోజు కానీ రుద్రాక్షను ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఇక అదేవిధంగా ప మనకు అత్యంత పవిత్రమైనటువంటి ఈ shivaratri లోపు ఎవరికైతే కలలో తెల్లని నాగుపాము కనిపించిందో అలాంటి వారి జీవితం అనేది ఇక కష్టాల నుండి బయటపడి ఆనందంగా ఉండడానికి వారికి సంకేతం అని చెప్పుకోవచ్చు. వారి యొక్క జీవితం అనేది అద్భుతంగా, ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారిపోతుంది. వారి జన్మ ధన్యమైపోతుంది. ఖచ్చితంగా వారు ఊహించని ఫలితాలను చూస్తారు. అయితే shivaratri లోపు లేదా shivaratri రోజు తెల్లని శ్వేతనాగు కానీ లేదా పడగ విప్పిన పాము కానీ ప కలలో కనిపిస్తే చాలా మంచిది. అదేవిధంగా నందీశ్వరుడు నందీశ్వరుడు కలలో కనిపించినా లేదా నందీశ్వరుని విగ్రహం shivaratri లోపు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నా చాలా మంచిది. ఇక నందీశ్వరుడు అంటే శివునికి చాలా ఇష్టం. పరమశివుని వాహనం కూడా నందీశ్వరుడు. కాబట్టి నందీశ్వరుణ్ణి ఇంటికి తెచ్చినా లేదా కలలో కనిపించినా చాలా మంచిది. ఇక అదేవిధంగా పరమశివునికి ఎప్పుడూ చేతిలో ఉండే ఆయుధం త్రిశూలం. ఈ త్రిశూలం కూడా కలలో కనిపించినా లేదా shivaratri లోపు ఇంటికి తెచ్చుకున్నా చాలా మంచిది. త్రిశూలం shivaratri లోపు కలలో కనిపిస్తే మీ యొక్క కష్టాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల ప్రభావాలు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి అని గ్రహించుకోవాలి. ఇదివరకు మీ సంపాదనను ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది, తొలగిపోబోతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక డమరుకం డమరుకం అనేది మీ కలలో కనిపిస్తే గనక మీకు శివుని అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని గ్రహించాలి. ఒకవేళ కళాకారులకి కానీ లేదా సంగీతం నేర్చుకునే వారికి కానీ సంగీత కళాకారులకి కానీ కలలో shivaratri లోపు డమరుకం కనిపిస్తే చాలా మంచిది. ఇది కలలో కనిపిస్తే మీ యొక్క అంటే వృత్తిలో ఇంకా ముందుకు సాగు సాగుతారు అని, ఎలాంటి కష్టాలు ఒడిదుడుకులు లేకుండా గొప్ప విజయాన్ని సాధిస్తారు అని గ్రహించుకోవాలి. అలానే ఈ డమరుకాన్ని అలానే త్రిశూలాన్ని కూడా shivaratri లోపు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కష్టాలన్నీ తొలగిపోబోయే ముందు shivaratri లోపు ఈ యొక్క కలలు మీకు పడతాయి. ఈ కలలు మీకు పడినవి అంటే శివుని అనుగ్రహం మీపై ఉన్నట్లే ఖచ్చితంగా మీరు నమ్ముకోవాలి. అదేవిధంగా మనకు కలలు అనేవి ముందు జరగబోయేవి చెబుతూ ఉంటాయి. అందులో ఉదయం అంటే ఉదయం ఐదు గంటలకి నాలుగు గంటలకి వచ్చే కలలు అనేవి ఖచ్చితంగా నిజమవుతాయి అని పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు కదా. ఇక ఆ సమయంలో గనక ఈ కలలు పడితే మీ జన్మ ధన్యమైపోతుంది.
అలానే శంఖం కూడా. పరమశివునికి శంఖం అన్నా చాలా ఇష్టం. శంఖం కానీ గంగ అంటే గోదావరి నీళ్లు కానీ కలలో కనిపించిన ఉత్తమ ఫలితాలు వస్తాయి. పరమశివుడు మీపై ఎప్పుడూ కూడా కరుణ ఉంచాడు, ఉంచుతాడు, మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తాడు అని మీకు సంకేతాలుగా ఈ విధంగా కలలు వస్తాయి. ఇక అంతేకాదు, మరి ఈ యొక్క shivaratri రోజు శుక్రవారంతో కలిసి వచ్చిన shivaratri రోజు palatho ఏ విధమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం shivaratri రోజు మనం ఎంత ఉపవాసం పాటించినా, ఎంత రోజంతా కూడా జాగరణం చేసినా, ఏం చేసినా సరే మనం ఉల్లి ఎల్లి వంటివి తినకూడదు. పొట్లకాయ, పప్పు, మాంసాహారం, ముల్లంగి ఇలాంటి కూరలు అస్సలు తినకూడదు. ఆ రోజు పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. పిండితో తయారు చేసిన వంటలను తీసుకోవచ్చు, కానీ తెల్లని ఉప్పుతో తయారు చేసిన వంటలు తీసుకోకూడదు. ఇక అదేవిధంగా shivaratri రోజున పాలు ఖచ్చితంగా త్రాగాలి. పాలు త్రాగడం వల్ల అందులోనూ శుక్రవారంతో shivaratri కలిసి వస్తుంది. shivaratri రోజు పాలను త్రాగటం వల్ల శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక మీ కష్టాలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే మహాశివరాత్రి రోజున పరమశివుణ్ణి అభిషేకించడం మర్చిపోవద్దు. పంచామృతాలతో అభిషేకించిన, ఆవు నెయ్యితో, ఆవు palatho అభిషేకించిన, ఏవీ దొరకకపోతే కనీసం ఒక చెంబెడు నీరుని పరమశివలింగానికి సమర్పించి, ఒక్క బిల్వదళాన్ని సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించినా సరే కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. shivaratri రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి శుచిగా స్నానం ఆచరించాలి. shivaratri రోజు ఖచ్చితంగా వీలుంటే గంగా స్నానాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. లేదా ఏదైనా పుణ్యనదిలో స్నానం ఆచరిస్తే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. ఇక అదేవిధంగా shivaratri రోజున అలా వీలు కాకపోతే మీ దగ్గర ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నటువంటి పుణ్యక్షేత్రాల నుండి నీరుని తెచ్చిపెట్టుకుంటాం కదా, అలాంటి నీరు ఉన్న ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ తర్వాత స్నానం చేసినా సరే మీకు గంగలో కానీ పుణ్యనదిలో కానీ స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇవేవీ లేకపోతే ఉత్తరేణి ఆకులు, ఒక్క బిల్వదళం, గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని ఇంట్లోనే స్నానం చేసిన ఓం నమః శివాయ అని మంత్రాన్ని చదివి స్నానం చేసినా సరే మీరు కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. పూజ పూర్తి అంటే స్నానం చేశాక పూజను చేసుకోవాలి. పరమశివునికి ఆ రోజు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో దీపధూపాలతో నైవేద్యాలతో స్వామివారిని పూజించాక స్వామివారి మంత్రం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. తప్పకుండా ఒక్క రుద్రాక్షనైనా సమర్పించాలి. త్రిశూలం ఉంటే మీ దగ్గర త్రిశూలాన్ని, డమరుకాన్ని, రుద్రాక్షని ఖచ్చితంగా పెట్టాలి. శంకు ఇవి ఉంటే ఆ రోజు పరమశివుని ముందు ఖచ్చితంగా పెట్టి పూజించాలి. పూజ అనంతరం మీరు శివలింగాన్ని తలుచుకుని నమస్కరించుకొని ఆ రోజంతా కూడా మీరు స్వామివారి ధ్యానంలో ఉండాలి. ఖచ్చితంగా రోజంతా ఓం నమః శివాయ అనే ధ్యానంలో ఉంటే మీ యొక్క ఎంతటి కష్టాలు అయినా తొలగిపోతాయి. ఇక shivaratri రోజు ఒక్క పాల గ్లాస్తో అంటే కొన్ని పాల చుక్కలతో ఏం చేయాలి, ఎక్కడ చల్లాలో తెలుసుకుందాం. పాలు చాలా పవిత్రమైనటువంటివి. పాలల్లో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు ఉంటారు. ఏ దేవతకి నైవేద్యం తయారు చేయాలి అన్నా ఖచ్చితంగా పాలను ఉపయోగించి ప్రసాదాలను తయారు చేస్తూ ఉంటాము. అప్పుడే దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. పాలు చాలా పవిత్రమైనటువంటివి. ఇవి ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎంతగానో మేలు చేస్తాయి. అదేవిధంగా palatho ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ శుక్రవారం రోజు చేస్తే మరీ మంచి ఫలితాలు వస్తాయి. పాలు చాలా స్వచ్ఛమైనటువంటివి. అలాంటి స్వచ్ఛమైన మనస్సు కలిగినటువంటి వాడే పరమశివుడు, లక్ష్మీదేవి. వీరి యొక్క అనుగ్రహం పొందాలి అంటే shivaratri రోజు ఒక రెండు మూడు పాల చుక్కలను తీసుకోండి. అంటే కొన్ని చిన్న గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలను తీసుకొని వచ్చి సింహద్వారానికి బయట వైపున గుమ్మం పైన చల్లాలి. అలా చల్లేసి ద్వారానికి ముందుగా నిలబడి ఎదురుగా నమస్కరించుకోవాలి. కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు వస్తూనే ఉండాలి. మా యొక్క దుష్ట అంటే మా యొక్క బాధలకి కారణమైన దుష్టశక్తి ప్రభావం తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావాలి, సంపాదించే మార్గాలు కనిపించాలి అని నమస్కరించుకోండి. ఇలా shivaratri రోజు చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.